ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు మీ అందరికీ వందనాలు. పరమగీతము 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 7వ అధ్యాయం 13వ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పుత్రదాత వృక్షము సువాసననిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచియుంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి. మళ్ళొకసారి చదువుతాను. పుత్రదాత వృక్షము సువాసననిచ్చుచున్నది. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచియుంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి. పుత్రదాత వృక్షమును గూర్చి, ఆ వృక్షము యొక్క సువాసనను గూర్చి ఇక్కడ షూలమితి మాట్లాడుతూ ఉంది. ఇది కల్పవృక్షము అని అర్థాన్ని ఇచ్చేటువంటి ఒక హెబ్రీ భాషా పదం అన్నమాట. దీనిని ఔషధంగా ఉపయోగించేవారు. ఈ వృక్షము దానికి సంబంధించిన వాటిని ఔషధంగా ఉపయోగించేవారు. ఈ పుత్రదాత వృక్షము సువాసననిచ్చుచున్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రూపము లేనివారు, ఆత్మస్వరూపి. మన దేవుడు రూపము లేని అనాది దేవుడు. మన నిమిత్తము రూపము కలిగిన వాడయ్యాడు. మన నిమిత్తము మానవ రూపము కలిగి క్రీస్తు అను పేరును ధరించారు. నీవు పూసుకొనిన పరిమళ తైలము సువాసన గలది. ఈ వాక్యమే ఆయన పేరుకు తగినటువంటి. ఎందుకంటే మొదటి అధ్యాయం 3వ వచనంలో పరమగీతంలో చూస్తే, నీ పేరు పోయబడిన తైలముతో సమానము అంటారు. జగత్తుకు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు వారి నామంలో ఆయన మనలను ఏర్పరచుకున్నారు. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం ప్రకారం ఈ నామ పరిమళము అనాది అందే సువాసన గలదిగా మనం చూస్తున్నాం. ఈ పుత్రదాత వృక్షం యొక్క పేరు అనాది అందే చూస్తూ ఉన్నాం.
ఆదిలో నరులు ఈ పరిమళ సువాసన గల క్రీస్తు ప్రభుతో దినదినము సహవాసము చేసి సువాసనను అనుభవించారు. వీరు అపరాధముల యందు పడినను ఆయన వీరిని రక్షించుటకు గాను ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం నందు రక్షణను గూర్చిన వాగ్దానాన్ని ఆయన బయలుపరిచారు. ఇదే ఆది మానవుడు అనుభవించిన సువాసన, పుత్రదాత వృక్షము ఇదే. జలప్రళయం తర్వాత నోవహు కుటుంబమునకు వ్యాపించిన సువాసన ఇది. షేము ద్వారా ఈ సువాసన వ్యాపించింది. అబ్రహాము కూడా ఈ వృక్షములో ఒక కొమ్మ అన్నమాట. సర్వవంశములు అబ్రహామునందు ఆశీర్వదించబడును. అలాంటి పరిమళము అబ్రహాము ద్వారా వ్యాపించింది. యాకోబులో ఈ దైవ నక్షత్రము ఉదయించింది. ఈ వృక్షములోని కొమ్మ అయిన యాకోబు ద్వారా ఈ సువాసన కలిగింది. యూదాలో నుండే పరిపాలకుడైన క్రీస్తు ప్రభు జన్మించుట ద్వారా యూదాలో పరిమళం వ్యాపించింది. ఈ పుత్రదాత వృక్షమును ఈ వంశము చాలా పెద్దది. అవన్నీ మనం చెప్పుకోవాలంటే ఇక్కడ టైం చాలదు. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టారు. ఆ చిగురైన క్రీస్తు ప్రభు పరిమళము యెషయా ద్వారా వ్యాపించింది. కన్యక గర్భవతే కుమారుని కన్నదే. ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడని అర్థం. దేవుడు మనకు తోడని పేరు గల క్రీస్తు ప్రభుని పరిమళము కన్య మరియందు జన్మించడం ద్వారా యూదులకు అన్యజనులకు వ్యాపించింది. ఈ సువాసన అందరికీ వ్యాపించింది. అందుకే పుత్రదాత వృక్షాన్ని గూర్చి ఆది కాండంలో చెప్పబడింది 30 అధ్యాయం 14 వచనంలో. పుత్రదాత వృక్షము ప్రకృతిలో దేవుని వరంగా కనిపిస్తుంది. ప్రకృతిలో పండే పంటల ద్వారా దేవుడు తన ప్రజలను దీవిస్తున్నాడు. ప్రకృతిలో ఉండే వృక్షాలు, వాటి ఫలములు, వాటి ఫలముల పంట, కొండ తేనె, బండ నుండి నూనె, ఇలాంటి ప్రకృతి సంబంధమైన వాటిని ప్రభు ఇశ్రాయేలులకు 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో మరలా ఇస్తాడు. పుత్రదాత వృక్షమును కూడా ఇస్తాడు. అంటే దేవుడు ఇశ్రాయేలుల సంతానమును బహుగా అభివృద్ధి చెందిస్తాడు అనే భావం. మరొక విధంగా చెప్పాలంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా పుత్రదాత వృక్షం వంటివాడు.
మరి ఒకసారి మనం ఆలోచన చేస్తే గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమే అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అలాగే రక్షించబడిన దేవుని బిడ్డల యొక్క సంతానం అభివృద్ధి చెందాలి. అది భౌతికమైన సంతానం కాదు, ఆత్మలను సంపాదించుట అనే సంతానం. కాబట్టి మనం ఆత్మలను సంపాదించేవారుగా ఉండాలి. మన ప్రవర్తన ద్వారా నూతన ఆత్మలు సంఘములో చేర్చబడాలి. మరొకసారి మన వచనాన్ని చదువుదాం. నా ప్రియుడా, నేను నీ కొరకు దాచి ఉంచిన నానావిధ శ్రేష్ఠ ఫలములు పచ్చివియు పండువియు మా ద్వారబంధముల మీద వ్రేలాడుచున్నవి. పండ్లు పచ్చివి పండువి అని మనం చదువుతున్నాం. అంటే పాత ఇంగ్లీష్ బైబిల్లో ఎలా ఉందంటే పాతవియు క్రొత్తవియు అని ఉంటుంది ఆ పాత తర్జుమాలో. అంటే ఇది పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు సాదృశ్యంగా ఉంది. ఈ పాత ఫలములు క్రొత్త ఫలములు గూర్చి కొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త 24వ అధ్యాయం 27వ వచనం. 27వ వచనం. మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపాను. 45వ వచనాన్ని కూడా చదువుదాం. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సు తెరిచాను. మోషే సమస్త ప్రవక్తలు మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచన భావము వారికి తెలిపాను. ఎమ్మాయి మార్గంలో ఇద్దరు నడిచి వెళుతున్నారు. ప్రభు పునరుత్థానుడైన తర్వాత జరిగిన సంఘటన ఇది. ప్రభు వారి వద్దకు వెళ్ళి వారితో కూడా నడిచారు. వారు క్రీస్తు పునరుత్థానుడై తిరిగి లేచాడనేటువంటి సంగతిని వారు నమ్మలేనటువంటి అవిశ్వాసాన్ని కలిగి ఉన్నారు. వారిలో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేయాలని ప్రభు వారికి పాతవి క్రొత్తవి అంటే పాత నిబంధన సంగతుల్లోన్నింటిని కూడా వివరించారు. మోషేయు సమస్త ప్రవక్తలు, ఇవి పాత ఫలాలు. అంటే పాత నిబంధనకు వాళ్ళు సంబంధించారు. పాత నిబంధన విషయాల్లో నుండి క్రీస్తు ప్రభువారు నూతన ఫలాలు అనగా నూతన నిబంధన విషయాలు వారికి వివరిస్తూ ఉన్నాడు. ఆయన కూడా శరీరధారి అయిన దినములో ఆయన మరణిస్తాడని, పునరుత్థానుడై తిరిగి లేస్తాడని ఆయన ముందుగానే వారితో చెప్పారు.
హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం 8వ వచనం. అయితే ఆయన అపేక్షించి వారితో ఇలాగ చెప్పుచున్నాడు, ప్రభువు ఇట్లనెను, ఇదిగో ఒక కాలం వచ్చుచున్నది, అప్పట్లో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. ఈ వచనంలో ఇశ్రాయేలు ఇంటి వారు పాత ఫలములకు చెందినవారు. క్రొత్త నిబంధన అనే మాట క్రొత్త ఫలములకు చెందిన మాట. ఈ విధంగా పాత ఫలము క్రొత్త ఫలములు అనగా పాత నిబంధన క్రొత్త నిబంధన ప్రకారము అనగా పచ్చివి పండువైన పండ్లు అన్నాం కదా. తన ప్రజలకు ఆయన మేలు చేస్తాడు. ఈ రెండు నిబంధనలు కూడా, పాత నిబంధన క్రొత్త నిబంధన, మనకు దీవెనకరమైన. పాత నిబంధన కాలము నాటి భక్తులు కూడా నూతన నిబంధన ఆశీర్వాదాల్లోకి తేబడుతున్నారు. నూతన నిబంధన ప్రభువైన యేసుక్రీస్తు శిలువ రక్తంతో చేయబడింది. ఆయన పవిత్ర రక్తము ద్వారా చేయబడింది. కనుక పాత నిబంధన భక్తులకు పరలోక భాగ్యాన్ని దయచేశారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువలో రక్తము చిందించి పాపికి రక్షణ భాగ్యాన్ని కలగజేశారు. ఇది క్రొత్త నిబంధన శ్రేష్ఠ ఫలము. ఆ కలువరి శిలువలో చిందించిన రక్తమే పాత నిబంధన కాలము నాటి ప్రజలకు పరలోక భాగ్యాన్ని ప్రసాదించింది. ఆయన శిలువలో పొందిన గాయములతో పాతాళములోనికి అబ్రహామున్న భాగానికి వెళ్ళారు. ఆయన అక్కడ భద్రపరచబడి ఉన్న పాత నిబంధన భక్తులను వారి యొక్క చెరను చెరగా పట్టుకుని పరలోకమునకు తండ్రి సాన్నిధ్యానికి చేర్చారు. పాత నిబంధన ఫలములకు నూతన నిబంధన ద్వారా పరిపక్వం వచ్చిందనమాట. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 18వ వచనం. ఇందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. మొదటి నిబంధన అంటే పాత నిబంధన. ఇది పాత ఫలములకు సాదృశ్యంగా ఉంది. పచ్చి ఫలములను సూచిస్తూ ఉంది. ఈ నిబంధన కాలములో రక్తము ద్వారా వస్తువులు ప్రతిష్ఠించబడ్డాయి. పశువుల యొక్కయు పక్షుల యొక్క రక్తము సంపూర్ణ సిద్ధిని కలుగుజేయలేకపోయింది. అందుకే పాపాలు మరలా మరలా జ్ఞాపకానికి వచ్చాయి. ఈ విధంగా పాత నిబంధన కాలంలో పాపి మరణ భయము, నరక భయముతో జీవిస్తూ ఉండేవాడు. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు లోకానికి క్రొత్త ఫలములు అందజేశాడు. అవే ఆయన శిలువ రక్తము ద్వారా కలిగిన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. ఈ ఆశీర్వాదాల ద్వారా ఆయన క్రొత్త నిబంధన, ఆయన చిందించిన రక్తము ద్వారా పాత నిబంధన కాలపు నాటి వారికి కూడా పాప నివారణ కలగజేశాడు.
ప్రభు బలి నూతన నిబంధన బలి, పాప నివారణ కొరకు జరిగిన బలి. ఇది సదాకాలము నిలిచే బలి, నూతన ఫలాలను లోకానికి అందించిన బలి. పాత నిబంధన బలుల కంటే ఈ బలి శ్రేష్టమైనది, పరిపూర్ణమైనది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, ఆయనే మమ్మును క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమవుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింప చేయును. క్రొత్త నిబంధన పరిశుద్ధాత్మ ద్వారా కలిగిన క్రొత్త ఫలములకు సాదృశ్యం. పాత నిబంధనలో అక్షరము మాత్రమే ఉంది, కానీ పరిశుద్ధాత్ముడు లేడు. నూతన నిబంధనలో ఉన్నట్లుగా పాత నిబంధనలో ఆయన లేడు. పాపము చేసిన వారిని రాళ్లతో కొట్టి చంపాలని మోషే ధర్మశాస్త్రంలో రాశాడు. దీనిని బట్టి పాపిని రాళ్లతో కొట్టి చంపారు. నూతన నిబంధనలో పాపికి క్షమాపణ, రక్షణ సిద్ధపరచబడి ఉన్నాయి. క్రొత్త నిబంధన ప్రకారం ప్రభు మనకు ఇస్తున్నాడు. పాత నిబంధనకు చెందిన ఇశ్రాయేలీలు నూతన ఆత్మను పొందే సమయం వస్తుంది. పాత నిబంధన ప్రభావం కింద ఉన్న వీరు ప్రభువును అర్థం చేసుకుంటారు. ప్రభువును గూర్చినటువంటి పాత క్రొత్త నిబంధనలోని విషయాలు వారు గ్రహించి వారు ఫలిస్తారు. ఈ విధంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో ఇశ్రాయేలీలు నానావిధ శ్రేష్ఠ ఫలములు పాతవి క్రొత్తవి కలిగి జీవిస్తారు. మత్తయి సువార్త 13వ అధ్యాయం 51, 52 వచనాలు. వీటన్నిటిని మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితిమనిరి. ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధి నుండి క్రొత్త పదార్థములు పాత పదార్థములు వెలుపలికి తెచ్చు ఇంటి యజమానిని పోలి ఉన్నాడని వారితో చెప్పాను. మారు మనసు పొందిన శాస్త్రులను గూర్చి ప్రభు సెలవిస్తున్నాడు. సామాన్యంగా శాస్త్రులు పాత నిబంధన విషయాల్లో ప్రవీణులుగా ఉంటారు. పాత నిబంధన సంబంధమైన విషయాలే వారికి ఎక్కువగా తెలుసు. కానీ రక్షించబడిన తర్వాత నూతన నిబంధన విషయాల్లో కూడా వారు ఫలిస్తారు. ఇదే విధంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో పాత నిబంధనను ఎక్కువగా ప్రేమించు శాస్త్రులు, పరిసయ్యులు పరిశుద్ధాత్మ చేత తాకబడతారు. అప్పుడు వారు పాత నిబంధనను ఎంతగా ప్రేమిస్తున్నారో క్రొత్త నిబంధనను కూడా అంత ఎక్కువగా ప్రేమిస్తారు.
వారి జీవితాలు పాత నిబంధన ఫలములతోనూ నూతన నిబంధన ఫలములతోనూ నిండి ఉంటాయి. నేటి కాలంలో దేవుని బిడ్డలైనటువంటి మనం పాత నిబంధన క్రొత్త నిబంధనలను చదివి ధ్యానించి మన జీవితాలను శ్రేష్టమైన ఫలాలతో పండించాలి. లేవీకాండం 26వ అధ్యాయం 10వ వచనం, మీరు చాలా కాలము విలువైయున్న పాతగిలిన ధాన్యమును తినెదరు, క్రొత్తది వచ్చినను పాతది మిగిలి ఉండు. ఈ వచనంలో కూడా పాత క్రొత్త ఆహారాలను గురించి దేవుడు సెలవిస్తున్నాడు. పాత ఆహారం లేక పాత ఫలం పాత నిబంధనకు సాదృశ్యం, క్రొత్త ఫలము క్రొత్త నిబంధనకు సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలు ఈ రెండు ఫలాలపై ఆధారపడి జీవించాలని దేవుడు సెలవిస్తున్నాడు. పాత నిబంధన ఆత్మీయంగా ఫలించుటకు మనకు సహాయంగా ఉంది. నూతన బంధన వచ్చిన ఆత్మీయ ఫలభరితమైన జీవితమునకు పాత నిబంధన సహాయపడుతుందని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ విధంగా వెయ్యేండ్ల పరిపాలనా కాలంలో పాత నిబంధనను నూతన బంధనను దేవుని ప్రజలలో శ్రేష్టమైన ఫలాలు పండిస్తాయన్నమాట. ధర్మశాస్త్ర సంబంధమైన స్వనీతి నుండి మనుష్యుడు విడిపించబడతాడు. దేవుని నీతి అయిన క్రీస్తు ప్రభువును కలిగి ఇశ్రాయేలీలు బహుగా ఫలిస్తారు. నేటి దినాల్లో క్రీస్తును వారు అంగీకరించలేదు. కానీ దేవుని నీతి అయినటువంటి క్రీస్తు ప్రభువును కలిగి వారు త్వరలో ఫలించబోతున్నారు. అలాగే మనం కూడా క్రీస్తు నీతి అయినటువంటి ఆయన కలిగి మనం ప్రభువులో ఫలించాలి. నానా విధములైన శ్రేష్ఠ ఫలములు, అవి పాతవి క్రొత్తవి, పచ్చివి పండువి, మన హృదయ ద్వారబంధముల మీద వ్రేలాడుతూ ప్రభువును సంతోషపరిచేవిగా ఉండాలి. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 31, 32 వచనాలు చదువుతాను. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారి చేయి పట్టుకున్న దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు.
33వ వచనం, ఆ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనస్సులలో నా ధర్మ విధి ఉంచెదను, వారి హృదయముల మీద దాన్ని వ్రాసేదను, ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ ఇశ్రాయేలు వారితో క్రొత్త నిబంధన చేయు దినములు వస్తున్నాయి. ఈ వచనంలో కూడా పచ్చివి పండువి, పాతవి క్రొత్తవి, శ్రేష్ఠ ఫలాలను గూర్చి రాయబడింది. ఈ వచనంలో ప్రస్తావించబడిన ఇశ్రాయేలు వారు, యూదావారు పాత నిబంధన కాలము నాటికి సాదృశ్యంగా ఉన్నారు. వారు ఆ నిబంధన కాలంలో దేవునికి లోబడక చెడు ఫలాలు ఫలించారు. వారి హృదయాలలో, వారి మనస్సులలో దేవుని వాక్యానికి చోటు ఇవ్వలేదు. వారు దేవుని నిబంధనను భగ్నం చేశారు. వారి జీవితాల్లో క్రొత్త నిబంధన అనుభవం రాబోతూ ఉందన్నమాట. వారి హృదయాల్లో దేవుడు తన వాక్యాన్ని రాయబోతూ ఉన్నాడు. అది 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో జరుగుతుంది. అప్పుడు వారు దేవుని వాక్య ప్రకారముగా పాత నిబంధనను నూతన నిబంధనను అనుసరించి నడుస్తారు. అందుచేత వారి జీవితాలు నానా విధములైన ఆత్మఫలములతో నింపబడతాయి. వారు ప్రభు కొరకు బహుగా ఫలిస్తారు. పరిశుద్ధాత్ముడు వారిలో శ్రేష్టమైన ఫలాలు పండిస్తారు. వారు దేవుని ప్రజలుగా జీవిస్తారు. దేవుని బిడ్డలైనటువంటి మన హృదయాల్లో కూడా పరిశుద్ధాత్మ కార్యమునకు మనం ఎల్లప్పుడూ కూడా చోటు ఇవ్వాలి. అప్పుడు మన జీవితాలు నానా విధములైన శ్రేష్ఠ ఫలాలతో నిండి ఉంటాయి. అందుకే గలతీ పత్రిక 5:22లో మనం చదువుతాం ఆత్మఫలం గురించి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహం, ఇలాంటి నానా విధములైన శ్రేష్ఠ ఫలాలతో మనము నిండి ఉండాలి. ఇవండి ఈ 7వ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం 8వ అధ్యాయాన్ని మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.